తెలంగాణలో మహిళా జడ్జిపై దాడి చేసిన రంగారెడ్డి జిల్లా కోర్టులో ఈ దుశ్చర్య అయితే జరిగిందనమాట. మీరు ఇక్కడ చూసుకోవచ్చు. రంగారెడ్డి జిల్లా కోర్టులు హైదరాబాద్ ఎల్బీ నగర్లోని రంగారెడ్డి జిల్లా కోర్టు హాల్లో మహిళా జడ్జిపై ఓ ఖైదీ దాడి చేశాడు. హత్య కేసు విచారణ జరుగుతూ ఉండగా చెప్పు విసిరాడు. ఈ దుశ్చర్యతో ఆగ్రహానికి గురైన న్యాయవాదులు నిందితుడికి దేహశుద్ధి చేశారు. చర్లపల్లి జైల్లో రిమాండ్ ఖైదీగా ఉన్న అత్తాపూర్ సిక్ విలేజ్కు చెందిన కరణ్ సింగ్ అలియా సర్దార్ చీమకుర్తి నార్సింగి ఠాణా పరిధిలో ఓఆర్ఆర్ సమీపంలో 2023 జనవరి 5న అర్ధరాత్రి దారి దోపిడీ చేస్తూ కత్తితో పొడిచి ఒకరిని హత్య చేశాడు. అక్కడి నుంచి పారిపోయి జగద్గిరిగుట్టలో తలదాచుకున్నాడు. మరుసటి రోజు అతన్ని అరెస్ట్ చేసేందుకు ఇక్కడ ఎస్ఓటీ పోలీసులు వెళ్ళగా ఇద్దరిపై తలవారుతో దాడి చేశాడు. కానిస్టేబుల్ ఫిర్యాదుతో హత్యాయత్నం కేసు నమోదైంది. అనంతరం రిమాండ్కు తరలించారు. పోలీసులపై హత్యాయత్నం కేసులో మహిళా జడ్జి కరణ్ సింగ్కు జీవిత ఖైదు విధించారు. నార్సింగి హత్య కేసు విచారణ పూర్తి నిమిత్తం పోలీసులు గురువారం మళ్లీ కోర్టులో హాజరుపరిచారు. అయితే జైల్లో ఎదురవుతున్న ఇబ్బందులను చెప్పుకుంటానని జడ్జిని అతడు అభ్యర్థించాడు. ఆమె అంగీకరించడంతో ఎస్కార్ట్ పోలీసులు ఖైదీని జడ్జి సమీపంలోకి తీసుకెళ్లారు. జీవిత ఖైదు శిక్షను మనసులో పెట్టుకుని దగ్గరికి వస్తూనే తన చెప్పుని తీసి జడ్జిపైకి అయితే విసిరాడు. తర్వాత జడ్జిని ఆమె కుటుంబాన్ని అంచుతోస్తానని బెదిరించాడు. అనూహ్య పరిణామంతో షాకు గురైన జడ్జి తప్పించుకుని అక్కడే నిల్చున్నారు. అప్రమత్తమైన పోలీసులు అతన్ని పక్క గదిలోకి అయితే తీసుకెళ్లారు. ఘటనతో ఆవేశానికి లోనైన న్యాయవాదులు కరణ్ సింగ్కు దేహశుద్ధి చేశారు. ఈ క్రమంలో జరిగిన పెనుగులాటలో ఎల్బీ నగర్ ఎస్హెచ్ఓ వినోద్కు స్వల్ప గాయాలయ్యాయి. తర్వాత పోలీసులు కరణ్ సింగ్ను చర్లపల్లి జైలుకు తరలించారు. అనంతరం విషయాన్ని మహిళా జడ్జి జిల్లా ప్రధాన న్యాయమూర్తి ఎస్ శశిధర్ రెడ్డికి వివరించారు. ఘటనపై న్యాయస్థానం పరిపాలనాధికారి ఫిర్యాదు చేయగా పోలీసులు అయితే కేసు నమోదు చేశారు. ఈ విధంగా జడ్జి పైనే తిరిగి కొట్టడం అయితే జరిగిందనమాట. తెలంగాణలో జరిగింది ఇది. ఇప్పుడు వచ్చింది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.